హలో ఫ్రెండ్స్, ఈరోజు masala pappu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది మన ఇంట్లో పప్పు అంటే అస్సలు ఇష్టపడరు కదా, ముఖ్యంగా పిల్లలైతే అస్సలు ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా కొంచెం వెరైటీగా చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఒక్కసారి పప్పు తిన్నారంటే తప్పకుండా ఈ పప్పుకి ఫ్యాన్స్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక కొలత గ్లాస్ తీసుకున్నాను. ఇక్కడ మీరు మీ నచ్చిన కొలత తీసుకోండి. అంటే జనరల్గా కొంతమంది గ్లాస్ పెట్టుకుంటాము, కప్పు పెట్టుకుంటాము, ఇలా ఏదైనా తీసుకోండి. ఇలా ఒక కొలత తీసుకొని దాంట్లో సగం వరకు కందిపప్పు, అంటే మన నార్మల్ కందిపప్పు ఉంటుంది కదా, అది గ్లాస్ సగం వరకు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా సగం వరకు కందిపప్పు వేసుకున్న తర్వాత మిగతా సగం మసూర్ దాల్, అంటే ఎర్ర కందిపప్పు అని దొరుకుతుంది కదా, అది మిగతా సగం వేసాను. అంటే అది సగం ఇది సగం వేసుకోండి. పప్పు వేసుకొని మంచిగా ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకొని, మనం జనరల్గా ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఒకటికి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకొని, సో ఇలా ఒకటికి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకొని దీంట్లో కొంచెం పసుపు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసుకొని విజిల్ పెట్టుకొని మంచిగా మూడు నాలుగు విజిల్ పెట్టుకొని మంచిగా ఉడికించుకొని, ఉడికిన తర్వాత ఉప్పు వేసి రుబ్బేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక masala pappu అన్నాం కాబట్టి దీనికోసం masala తయారు చేసుకుందాం. దానికోసం కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఆనియన్స్ మంచిగా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఆల్రెడీ మనం పప్పు ఉడకబెట్టుకునేటప్పుడు కొద్దిగా వేసాం కాబట్టి పసుపు కొంచెమే వేసాను. అలాగే టమాటా ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకుందాము. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు రసము, ఇది ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు రసం తగినంత వేసుకోండి. కొంచెం వేసుకోండి చింతపండు రసం, కొంచెం ఎక్కువ పులుపు ఎక్కితే టేస్ట్ బాగుండదు కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత అయినా మీకు తక్కువ పడితే వేసుకోవచ్చు కాబట్టి కొంచెం తక్కువ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను కారము వేసుకొని ఇవన్నీ మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. సో చూసారు కదా, మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ చూసారు కదా, ఇలా ఆయిల్ మంచిగా పైకి తేలింది. ఇంక ఇప్పుడు మనము రుబ్బి పెట్టుకున్న పప్పు, మనకి పప్పు మంచిగా రుబ్బి ఉడికిన తర్వాత ఇలా ఉప్పు వేసి రుబ్బేసుకోండి. ఈ పప్పుని వేసుకోండి. ఇక్కడ మీరు నీళ్ళు మీకు ఇష్టానుసారం వేసుకోవచ్చు. అంటే జనరల్గా కొంతమంది పప్పు గట్టిగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది లూజ్గా ఉంటే ఇష్టపడతారు. దాని ప్రకారం మీరు నీళ్ళు వేసుకొని ఇంకొక నిమిషం ఉడికించుకొని, ఒక నిమిషం అలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత ఇక మన పప్పు అనేది రెడీ అయిపోయింది. సో చూసారు కదా, కలర్ చూస్తూనే మనకి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి అలాగే టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి రెసిపీస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.